ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆదాయపరంగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అసలు ఆదాయం ఎలాగుంటుంది, ఖర్చులు ఎలాగుంటాయి, అలాగే వాళ్ళ ఆదాయంలో ఏదైనా ఎదుగుదల ఉంటుందా, అభివృద్ధి సాధిస్తారా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆదాయం విషయంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మాసాంతాన్ని అంటే ద్వితీయ పక్షం నుంచి మాత్రం ఖచ్చితంగా ప్రథమార్థంలో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న సమస్యలున్నా ద్వితీయార్థం నుంచి కూడా ఆదాయపరంగా వాళ్ళకి అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా నెల ప్రారంభంలో వీళ్ళకి ఖర్చులు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ నెల ప్రారంభంలో ఖర్చులు బాగా ఎక్కువగా ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు ఊపిరి సలుపుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు భయపడిపోకుండా ఉంటే ఆ ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నెల మధ్య నుంచి కూడా వీళ్ళకి ఆదాయం మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ప్రథమార్థంలో వీళ్ళకి ఖర్చులున్నా ద్వితీయార్థం నుంచి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి ఈ నెలలో ఒక రకమైన స్థిరమైన ఆదాయం ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ఉద్యోగాల్లోనే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులకి ఖచ్చితంగా మరి ఇంక్రిమెంట్లు కానీ, ఎరియర్స్ కానీ, లేకపోతే బోనస్లు కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం ఆలస్యంగానైనా సరే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేయకుండా వేరే వృత్తులు అంటే ఫ్రీలాన్స్, ఇంటి పట్టనే ఉండి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఫ్రీలాన్సర్స్ కానీ, ఫ్రీలాన్సర్స్ అందరికీ కూడా ఇతర ఆదాయాలు కూడా పుంజుకునే అవకాశాలు ఉంటాయి. ఇతర మార్గాల ద్వారా కూడా ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో గతంలో మీరు చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఈ నెలలో మీకు మంచి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ నెలలో కుటుంబ అవసరాల కోసం కానీ, ప్రయాణాల కోసం కానీ, ఆరోగ్య అవసరాల కోసం కానీ ఖచ్చితంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అనవసర వస్తువులను కొనటం, అనవసరమైన వస్తువులను కొని అనవసరమైన షాపింగ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా మీరు తగ్గించుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు కన్నా రుణగ్రస్తులైంటే, అప్పులు కనుక ఉంటే ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో కొంచెం రిలీఫ్ వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా డబ్బు అప్పు ఇవ్వకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆదాయం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో కానీ ఇలాంటి ఆన్లైన్ వ్యాపారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు ఏదైనా చేయాలనుకుంటే దీర్ఘకాలిక పెట్టుబడుల వైపు వెళ్ళటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాంక్ లావాదేవీల్లో కానీ, డాక్యుమెంట్స్ విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యంగా కానీ అజాగ్రత్తగా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయంలో గమనించాలి. అలాగే డబ్బు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వినకండి. అంటే ఇతరుల సూచనలు సలహాలు వినకండి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మీరు సొంత నిర్ణయాలే తీసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ మోసపూరితమైన ఆఫర్లు, డబ్బు త్వరగా వచ్చే స్కీమ్స్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా స్త్రీలు ఇలాంటి ఆఫర్ల కోసం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఆర్థికంగా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో నుంచి కూడా మీకు కొంచెం నెమ్మది నెమ్మదిగా ఆర్థికంగా పుంజుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా ధనానికి సంబంధించిన విషయాలు, ధనానికి సంబంధించిన వ్యవహారాలు, ధనానికి సంబంధించిన పనులు మీరు ఏమన్నా చేస్తే కనుక అది బుధవారం శనివారం చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ బుధ శనివారాల్లో ధనానికి సంబంధించిన పనులు ఏదన్నా కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే అక్కడ మీరు వర్జిత ముహూర్తాలు కూడా మీరు చూసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఈ ఈ ఈ నెలల్లో మీకు ఎక్కువగా ఈ ధనానికి సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా ఈ నీలం, ఆకుపచ్చ రంగులు అనేవి చాలా వరకు మీకు శుభ ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 4, 8 సంఖ్యలు కూడా మీకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో ఫలితాలన్నీ కూడా, ఆర్థికపరమైన ఫలితాలన్నీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. అందువల్ల మిశ్రమ ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే అనవసర ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో ఎట్టి పరిస్థితుల్లో ఏ పనులు కూడా మీరు చేయకుండా ఉంటే కనుక చాలా వరకు కూడా ఆర్థికంగా మీరు ద్వితీయార్థం నాటికి ఆర్థికంగా మీరు ఒక రూట్లోకి పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలంతా కూడా శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆరాధన కూడా, శ్రీ మహాలక్ష్మి యొక్క స్తోత్రపఠనం కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.